Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో థర్టీ సెకండ్ డే. ఈ రోజు కూడా as usual morning seven o'clock అయితే లేచాను. బట్ వాకింగ్ వర్కౌట్ అయితే చేయలేదన్నమాట. బట్ డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అయితే తాగాను. సో నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే నేను ఇంట్లో ఉన్నది తింటూనే వెయిట్ లాస్ అవ్వడమే నా weight loss challenge కదా. సో ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే అన్నం విత్ పప్పు. So finally most important eating time అనమాట. లంచ్ టైము వన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్గా లంచ్ చేసేస్తున్నాను. సో Intermittent Fasting అయితే ఫాలో అవుతున్నాను కరెక్ట్గా అని చెప్పాను కదా. సో వన్ ఓ క్లాక్కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. సో ఈరోజు నా లంచ్ ఏంటంటే రైస్, వన్ కప్ రైస్, పప్పు, టొమాటో పప్పు అండ్ క్యాబేజ్ ఫ్రై అండ్ పెరుగు అనమాట. సో ఇదనమాట నా లంచ్. వన్ ఓ క్లాక్కి యాజ్ యూజువల్ లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇక కాఫీ తాగుతానా లేదా అండ్ లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తానా చూద్దాము. కాఫీ అయితే తాగుతున్నాను, లాస్ట్ త్రీ డేస్ నుంచి అయితే స్కిప్ చేయట్లేదు. సో నేను అనుకోవడం కాఫీ టైంలోనే కలుస్తాను. సో చూద్దాం. సో వాటర్ ఏంటంటే డే మొత్తంలో నేను ఒక త్రీ లీటర్స్ దాకా తాగేస్తాను అనమాట. మధ్యాహ్నం లంచ్ లోపు వన్ అండ్ హాఫ్ లీటరు, ఆ తర్వాత one and half litre. So ఇక ఫైనలీ టైం ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది అనమాట. యాజ్ యూజువల్ కాఫీ తాగుతున్నాను, బట్ చాలా తక్కువ తీసుకున్నాను ఈరోజు. హాఫ్ కప్ కూడా లేదు, వన్ ఫోర్త్ కప్పే తీసుకున్నాను అనమాట. జస్ట్ ఒక ఫోర్ సిప్స్ వస్తాయి అంతే. సో తాగుతున్నాను కానీ బట్ తగ్గించడానికే చూస్తున్నాను క్వాంటిటీ డే బై డే, ఎందుకంటే షుగర్ ఉంటుంది కాబట్టి. అండ్ నేను ఇప్పుడు ఇంకొకటి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను షుగర్ అయితే కంప్లీట్గా మానేశాను అనమాట. చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ ఏమి తినట్లేదు. లాస్ట్ ఈ వన్ మంత్ నుంచి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ తినుంటాను అంతే. అది కూడా మీతో షేర్ చేసుకున్నాను. అది కూడా దేవుడికి పెట్టిన ప్రసాదం మాత్రమే. సో స్వీట్స్ అయితే నో స్వీట్స్ అనమాట. జస్ట్ షుగర్ ఏంటంటే ఈ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నా కాఫీలో అంతే. నో షుగర్ డైట్ నాది. సో అది జస్ట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం అనిపించింది, సో షేర్ చేసుకున్నాను. ఇక డిన్నర్ టైంలో కలుస్తా. సో ఇక ఫైనలీ డిన్నర్ టైం అనమాట. ఇంకా చాలా రోజులు అయింది డిన్నర్కి చపాతీలు తిని. ఈ రోజు ఏంటంటే చపాతీలు చేసింది అనమాట మా అమ్మ. సో డిన్నర్కి చపాతీ అండ్ పప్పు, so and with cabbage and పెరుగు అనమాట. మీరు కూడా ఒకసారి చూసేయండి నా డిన్నర్ ఏంటని. సో నా డిన్నర్ ఏంటంటే రెండు చపాతీలు తీసుకున్నాను, ఒక కప్పు పప్పు, పెరుగు and cabbage fry and pickle అనమాట. So as usual seven ఓ క్లాక్కి డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను. సో చూసారు కదా ఈ రోజంతా వాక్ వాకింగ్ లేదు, వర్కౌట్ లేదు. సో డిన్నర్ తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో డే థర్టీ టూ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching. Time nine thirty అవుతుంది. ఇండోర్ వాక్ సెట్ చేశాను, చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో ఇంచుమించు వన్ అవర్ వాక్ చేశాను. చూస్తున్నారు కదా, త్రీ కిలోమీటర్స్ అయితే వాక్ చేశాను అనమాట ఈరోజు. సో ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు.